ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకే సొంత నిధులతోటి నాణ్యమైన సిమెంటు రోడ్డు నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నామని నెల్లూరు పార్లమెంటు తెలుగు యువత ఉప అధ్యక్షుడు, చలంచర్ల తెలుగుదేశం పార్టీ నాయకుడు గుర్రం సునీల్ కుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని సిరిపురం చలంచర్ల గ్రామంలో కిలోమీటర్ల సిమెంట్ రోడ్డును 6 6 రోడ్డు ఎంసీ గ్రాంట్లో రాజీ లేకుండా నాణ్యమైన రోడ్డును నిర్మిస్తున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు మంజూరు అయినా కూడా గత పాలకులు అధిక కమిషన్లకు కక్కుర్తిపడి రోడ్డు నిర్మాణాన్ని మరుగున పడేశారన్నారు. కూటమి అభ్యర్థిగా కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన 6 నెలల కాలంలోనే నిధులు లేకపోయినా నేనున్నానని భరోసా ఇచ్చి ఈరోజు సొంత నిధులతోటి రోడ్డు నిర్మాణం చేస్తున్నామన్నారు. మరో 20 రోజుల్లో రోడ్డు నిర్మాణం పూర్తవుతుందని తెలిపారు. రోడ్డు నిర్మిస్తుండటంతో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి గ్రామాల ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారన్నారు.
నేను పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షుడిని, చలంచర్ల పంచాయతీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని. గత ప్రభుత్వంలో దాదాపు 2 కోట్ల 75 లక్షలకి ఇదే ఈ రోడ్డు పని శాంక్షన్ అయింది. కానీ కమిషన్లకు కక్కుర్తిపడి గత ఎమ్మెల్యే అతను కమిషన్ల కోసం ఈ రోడ్డుని ఆపటం, ఈ రోడ్లో 10 సంవత్సరాలు, దాదాపుగా 10 సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్న, 5 సంవత్సరాలు ఏదో రోడ్డు వేస్తా వేస్తామని ఎమ్మెల్యే, గత ప్రభుత్వం ఎమ్మెల్యేని ఏదో అడగటం, అతను కమిషన్ కక్కుర్తిపడి ఇదే రోడ్డు మీద ఎంతోమంది నరకయాతన ఇబ్బంది పడుతున్నారు. అదే ఇప్పుడు మన కావ్యకృష్ణ మన ఎమ్మెల్యే గత ఈ 6 నెలల్లోనే అభివృద్ధి అంటే ఏందో చూపించాడు. ఈ అభివృద్ధిలో ఈరోజు దీనికి ఒకవేళ హెడ్ ఆఫ్ అకౌంట్ లేకపోయినా నేనున్నాను భరోసాగా, నేను చూసుకుంటాను, కానీ నేను నీ వెనక నేనుంటాను అని అతను స్వయం కొంత మనకి సహాయం చేస్తానే ముందుకు నడుపుతూ మమ్మల్ని ఎంతో ప్రోత్సాహంగా ముందుకు ముందుకు నడుపుతానే ఈ రోడ్డుకి ఈరోజు మేము ఇంతలా కష్టపడుతున్నామంటే అది మా ఎమ్మెల్యే కృషితోనే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. అది ఎంతో నాణ్యంగా మా ఎమ్మెల్యే సూచనలతో ఎంతో నాణ్యంగా, నాణ్యం అంటే ఏందో ఇప్పుడు మనకి పనిలో కానీ ఇక్కడ ఎటువంటి రాజీ పడకుండా ఈరోజు అభివృద్ధి అంటే ఏందో చూపిస్తున్న మన కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ గ్రామ ప్రజలు దాదాపుగా ఈ ఈ ఉన్న ఇక్కడ ఉండే ఈ రోడ్డు వల్ల దాదాపు పెద్దవరం, చలంచర్ల, పేపర్లోపాలెం, లక్ష్మీపురం ఇటు నుంచి మళ్ళీ కందుకూరు కూడా గుడ్లు ఈ దోవంతా ఇది బాగా షార్ట్ కట్ అయిపోయింది. ఈ దీనికి ప్లస్ ఈ జనాభాకి దాదాపుగా 5,000 మంది జనాభా ఈ ఈ రోడ్డు మీద రాకపోకలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈ గత ఇప్పటికి ఈ ఈ 6 నెలల్లోనే మేము వర్క్ ఎంతో ముందుకి నడుపుతున్నామంటే అది మా ఎమ్మెల్యే కృషితోనే ఈరోజు ఇంత అభివృద్ధి అనేది కనపడుతుంది. దాదాపుగా ఇంకో నెల రోజులకి ఈ cement road 1.8 kilometre CC road plus 4.6 BT road దాదాపుగా ఇంకా 2 నెలల్లో కంప్లీట్ అయిపోవచ్చని మేము అనుకుంటున్నాం.